హలో అండి, నమస్తే. నేను లతా సింగిరెడ్డి. బీసీలైనా, ఎస్సీలైనా, ఎస్టీలైనా అర్జెంటుగా మనం చేయాల్సిన పని రిజర్వేషన్ల కంటే ముందు ఎవరైతే మేము కుల సంఘాల నాయకులము అని చెప్పుకొని ఎగురుతున్నారో వాళ్ళందరి మక్కలేరు కదా అని ఇంట్లో కూర్చోబెట్టండి. అటు ఆర్ కృష్ణయ్య గారు కానివ్వండి, మొన్నొచ్చిన చింతపండు గారు కానివ్వండి, మా కుల సంఘాలు ఒక 4-5 ఉన్నాయి. వాళ్ళ వల్ల కులానికి ఎలాంటి లాభము లేదు, వాళ్ళ వల్ల జాతికి ఎలాంటి లాభము లేదు, పైగా నష్టమే. వాళ్ళ స్వలాభం కోసం అని చెప్పి జాతి మొత్తాన్ని ముందట పెట్టి పేదరెడ్లు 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 అంటారు. పేదరెడ్లకి వాళ్ళ వల్ల ఒరిగింది ఏమీ లేదు. పేదరెడ్ల పేర్లు చెప్పుకొని వీళ్ళు బతుకుతున్నారు అంతే. అంతెందుకు, మొన్న పిటిషన్ వేశాడు కదా బుట్టెంగారి మాధవరెడ్డి. మొన్నటి వరకు నేను మాధవ్ని తిడతా ఉండేదాన్ని, ఇప్పుడు నువ్వు చేస్తుంది కరెక్ట్ కాదురా, అట్లా కాదు తమ్మి ఇట్లా అని. అలాంటిది ఒక అడుగు ముందుకు తీసుకొని మొత్తం ఓసీ జాతికి ఉపయోగపడేలాగా, అలాంటిది బుట్టెంగారి మాధవరెడ్డి అనే ఆయన పిటిషన్ దేనికోసం వేసిండు? పిచ్చిలేసేసిండా? రాజ్యాంగ విరుద్ధంగా పోతున్నారు, అది కాదు ఇది రైట్ అని చెప్పడానికి కదా వేసిండు. తమ్ముడు వేసిన దానిలో కనుక తప్పు ఉంటే కోటే కొట్టి పడేసేది కదా. ఇలాంటి సమయంలో ఏం చేయాలా? రెడ్డి నాయకులందరూ ఆయనకు సపోర్టుగా ఉండాలి. కానీ వీళ్ళు ఏం చేస్తున్నారు? మినిస్టర్ క్వార్టర్స్కి వెళ్ళి మినిస్టర్స్ని కలుసుడట, సీఎం అపాయింట్మెంట్ తీసుకొని సీఎంని కలుసుడట, మేము ప్రభుత్వంతో కలిసిపోతామని నాటకాలట. అంటే చూడండి, వాళ్ళ స్వలాభం కోసం వాళ్ళు ఏమైనా చేస్తారు, వాళ్ళకి జాతితో పని లేదు. ఇప్పుడు ఇక్కడ మాధవ్ చేసింది రైటా రాంగా అన్న తర్వాత రెడ్ల తరపున, పేద రెడ్ల తరపున మాధవ్ రెడ్డి పిటిషన్ వేశారు, Reddyjagruthi తరపున పిటిషన్ వేసిండు. అదే మాధవ్ రెడ్డితో నేను 8 years నుండి కలిసి నడుస్తున్నాను కదా. రెడ్డి కార్పొరేషన్ కోసం అని చెప్పి జగదీశ్వర్ రెడ్డి ఇంటి ముట్టడి చేసినాము. కేసు ఫైల్ చేస్తే సాయంత్రం వరకు పోలీస్ స్టేషన్లో ఉన్నాం. కొన్ని పదుల సంఖ్యలో మీటింగ్లు పెట్టినాము, రెడ్డిలందరినీ సమన్వయం చేస్తూ. ఇన్నిన్ని పనులు చేస్తూ ఉంటే అప్పుడు ఎవడు అడ్డు రాంది. ఇప్పుడు కొత్తగా ఇంకో కొత్త బిచ్చగాడు పుట్టుకొచ్చి హే రెడ్డి జాగృతికి మాధవ్కి సంబంధమే లేదు, బుట్టెంగారి మాధవరెడ్డికి సంబంధమే లేదు అని చెప్తున్నాడట. నాకు అర్థం కాదు. ఎవడయ్య జాగీరు జాగృతిలు, ఎవడయ్య జాగీరులు ఈ ఐక్య వేదికలు, ఎవడయ్య జాగీరులు జేఏసీలు, అసలు మీరు ఎవరు నాయకులు? మిమ్మల్ని ఎవడెన్నుకున్నాడు? మీరు ఎన్ని ఓట్లతో గెలిచిండు? మిమ్మల్ని నాయకులను చేసింది ఎవడు అసలు? రైట్, బుట్టెంగారి మాధవరెడ్డి నాయకుడు కాదు, ఆయనకి జాగృతితో సంబంధం లేదు. మీకేం సంబంధం రా భయ్? ఎవరికి సంబంధం? ఎవరు నాయకులు? ఏ రకంగా మీరు నాయకులైనారు? ఎవరు మిమ్మల్ని నాయకులు చేసింది? మొగుడు చచ్చిన ఆడవాళ్ళ ఫోటోలు పెట్టి, అయ్యవ్వ చచ్చిన పోరగండ్ల ఫోటోలు పెట్టి, ఫేస్బుక్ లో ఫోటోలు పెట్టి, మీ అకౌంట్ నంబర్లు మెన్షన్ చేసుకొని ఎంత దోస్తే అంత ఇయ్యండి పాపం పేద రెడ్డిలు అని చెప్పి వాళ్ళ పేర్లు చెప్పి వసూలు చేసుకొని ఉన్న డబ్బులను మీరు వాడుకొని చెల్లని చెక్కులు ఆడోళ్ళకి ఇచ్చి జాతి పరువును తీస్తున్నది ఎవరు? బుట్టెంగారి మాధవరెడ్డి. నాకేం మాధవరెడ్డి చుట్టం కాదు, ఆయన్ని కూడా మొన్నటిదాకా వేసుకున్నాను నేను, సంఘాల వల్ల లాభాలేంది అసలని. దేనికోసం కుల సంఘాలు? కులానికి జరుగుతున్న అన్యాయాన్ని ప్రశ్నించడానికి కుల సంఘాలు. మీరెళ్ళి ఎమ్మెల్యేల దగ్గర, ఎంపీల దగ్గర కూర్చొని ఆమ్మాలు తీసుకొని మేము రెడ్లందరితో ఓట్లు వేపిస్తామని చెప్పి వాళ్ళ దగ్గర లక్షల లక్షలు వసూలు చేసి మీ పెళ్ళాం పిల్లల కోసం కోటలు కట్టుకోవడానికి, కార్లు కొనుక్కోవడానిక రెడ్డి సంఘాలు పెట్టుకున్నది.
అరే ఒకటి కష్టం వచ్చింది అంటే మీరు నాయకులు కదా, మిగతా రెడ్లందరికీ నచ్చిన పని మీకెందుకు నచ్చట్లేదు అంటే నేను చెప్పన్నా, theenmar mallanna స్టేజ్ మీద కూర్చొని రెడ్ల నోట్లలో పోస్తా అన్న రోజు కింద మా జాగృతి ప్రెసిడెంట్ అని చెప్పుకుంటున్నటువంటి ఒక వ్యక్తి కిందనే ఉన్నాడు. అదే విషయాన్ని theenmar mallanna స్టేజ్ పైనే చెప్పిండు, Reddyjagruthi నా పక్కన ఉన్నారని. అంటే ఒక్కొక్కడు ఒక్కో సంఘం అని పెట్టుకొని ఒక్కో పేరు చెప్పుకొని కథం సంఘానికి ఒక పేరు చెప్పుకొని ఇది నాదే అని చెప్పి మీ సొంత గుర్తింపు తెచ్చుకున్నాడు. మీకంటూ గుర్తింపులు ఎక్కడా లేవు. మీ వెనుకున్న ట్యాగ్ లైన్స్ ఏదైతే మా జాగృతి అని ఉందో, ఏదైతే జేఏసీ ఉందో, ఏదైతే ఐక్య వేదిక ఉందో, ఇలాంటి పేర్లు లేకుండా మీరు బయటకు వెళ్ళండి చూద్దాం ఎవడు గుర్తుపడతాడో మిమ్మల్ని. ఇంత పెద్ద పని చేసిండు, సరే అది ఆయనకి లాభమా నష్టమా, సొంత గుర్తింపు వస్తుందా అన్న తర్వాత, కానీ ఈ టైంలో ఆయనకి కంపల్సరీ మనందరి సపోర్ట్ కావాలి తమ్ముడికి. ఎందుకు మీరందరూ సపోర్ట్ చేయట్లేదు అంటే మీ సొంత లాభం కోసమా? జాతి ఎక్కడ పోయినా మీకు అనవసరమా? ఈ రోజున బుట్టెంగారి మాధవరెడ్డి పిటిషన్ వేయడం వల్ల మీకేం నష్టం? అంటే మీ స్థాయిలో మీకు ఎమ్మెల్యేలు ఎంపీలు వీళ్ళు పరిచయం అయ్యి మీరు పెద్ద పెద్ద కార్లలో తిరుక్కుంటా మీకు మీరు జల్సాలు చేస్తే సరిపోయిందా? గ్రామాల్లో ఉన్న పేదరెడ్ల పరిస్థితి ఏంది? ఈ రోజు బుట్టెంగారి మాధవరెడ్డి చేసినటువంటి స్టెప్పు, ఇంత పెద్ద పని కేవలం గ్రామాల్లో ఉన్నటువంటి పేదరెడ్ల కోసం మాత్రమే చేసిండు. నేను చెప్తున్నా, పేదరెడ్లు కూడా అదే చెప్తున్నారు. మీకెందుకు నచ్చట్లేదు అది? మీలాగే నాయకుని దగ్గర నన్ను 5 లక్షలు 10 లక్షలు తీసుకొని జాతి నమ్ముకున్నాడా? అరే సిగ్గుండాలి కొంచెమన్నా. మీరేం చేస్తున్నారు మీకన్నా అర్థమవుతుందా? సపోర్ట్ చేయకండి, ఎక్కడోడక్కడ మూసుకొని ఇళ్లలో కూర్చోండి. మీ వల్ల ఎట్లాగూ కాదు, మీకు నాయకత్వ లక్షణాలు ఎట్లాగూ లేవు. ఎలక్షన్స్ ఏం లేవు కదా, ఎలక్షన్స్ వచ్చేదాకా అందరూ ఇళ్లలో కూర్చోండి కదా. ఎలక్షన్స్ వచ్చాక ఎట్లాగూ మీరే వస్తారు, మీరే సభలు పెడతారు, సమావేశాలు పెడతారు, ఓ పెద్ద పెద్ద హంగులు ఆర్భాటాలు, అచ్చిరాని మీటింగ్లు అన్ని పెట్టి ఊకదంపుడు ఉపన్యాసాలు ఎట్లాగూ ఇస్తూ ఉంటారు. గతిలేక రెడ్లందరూ వింటూ ఉంటారు. అది మీకోసం కాదు, రెడ్లు ఇజ్జత్ పోతుంది అని, సభ ఫెయిల్ అయితే రెడ్లు ఇజ్జత్ పోతుంది అని, అది మీకు అడ్వాంటేజ్ అవుతుందా? అరే మిగతా కులాల వాళ్ళు తిడతారు, సరే వాళ్ళకి అర్థం కాలేదు, అయ్యో ఆయన మా రిజర్వేషన్ అడ్డుకున్నాడు అన్న కోపంలో ఉన్నారు కాబట్టి మిగతా కులాల వాళ్ళు తిడతారు. మీకేం పుట్టింది? మీరు సపోర్ట్ చేయొచ్చు కదా. కుక్కకు బొక్క వేసినట్టు ఎవడో ఇంత వేస్తే దాన్ని పట్టుకొని మీరు ఎగురుతా ఉంటారా? మీరు చేయండి, మీకు పేరు రావాలంటే అంతకంటే మంచి పనులు చేయండి, పేద రెడ్లకు ఉపయోగపడేలాగా. అది చేత కాదు. ఆయనతో పాటు కలిసి నడవండి. చట్ మేము ఏమంటేనే వేసిండు, అసలు ఆయనకు సంబంధం లేదు, మేము ఏమంటేనే పిటిషన్ వేసిండు అని చెప్పుకోండి. అరే ఇక్కడ మీ పేర్లు కావాలా మీకు? రెడ్ల నోర్లలో పోస్తామంటున్నారు, రెడ్ల నోర్లలోంచి తరిమి తరిమి కొడతామంటున్నారు, మీ భూములు మొత్తం గుంజుకుంటాము, మీ ఇండ్లు మొత్తం లాక్కుంటాం అంటున్నారు. వినిపిస్తలేదా? తలకాయలు పని చేస్తలేవా? ఈ టైంలో నేను ఇలాంటి వీడియో పెట్టకూడదు అసలు అయితే. కానీ మీరు చేసే అరాచకాలు అంతంత లేవు. నిజమే, మల్లిగాడు పోస్తా అన్నది మిమ్మల్ని అందరినీ వరుసల నుంచోబెట్టి పోయాలి మీ నోర్లలో. అట్లయితే బుద్ధి వస్తుంది మీకు.
అరే అసలు ఏం జరుగుతుంది? యుద్ధం ఎవరితో చేస్తున్నాము? దేనికి మీ కుల సంఘాలు? ఎవరిని ఉద్ధరించడానికి మీ కుల సంఘాలు? మీకేం పని మినిస్టర్ క్వార్టర్స్ లో? సామాన్యుడు ఎందుకో పోడు అక్కడి వరకు. మీ సొంతంగా మీ సొంత పనులు చేసుకోవడానికి వేయరా? మేము నాయకులం, మేము నాయకులం. ఎవరు అయ్యా మిమ్మల్ని నాయకులం చేసింది? పేదరెడ్ల పేరు చెప్పుకొని మీరు బాగుపడుతున్నారు, మీరు తింటున్నారు, మీరు బతుకుతున్నారు. మీ వల్ల జాతికి ఇంత ఇంత లాభం కూడా లేదు రెడ్డి నాయకుల, రెడ్డి సంఘాల నాయకుల వల్ల. ఎవరి కోసం ఈ సంఘాలు? సంఘాల ద్వారా మీరు ఎవరిని ఉద్ధరిస్తున్నారు? అరే మినిమం సెన్స్, ఎదుటోడు వచ్చి అక్కడ అటాక్ చేస్తూ ఉంటే మనోని మనం ప్రొటెక్ట్ చేసుకోవాల్సిన మినిమం సెన్స్ లేదా? బుడ్డెంగారి మాధవరెడ్డి ఆయన పిల్లల పెళ్లిళ్ళ కోసం ఏమైనా వేసిండా? పిల్లల స్కూల్ ఫీజులు తగ్గించుకోవడానికి ఏమైనా వేసిండా? పోనీ ఇల్లు కట్టుకుందామని ఏమైనా వేసిండా? ఎవరి కోసం వేసిండు పిటిషన్? పిటిషన్ వేస్తే ఆయనకి ఏమైనా కోట్లలో ప్రాపర్టీస్ వస్తాయా? ఎవరైనా లంచం ఇస్తా అని చెప్పి పిటిషన్ వేయించిండా? మీరు ఎలక్షన్స్ లో సపోర్ట్ చేస్తామని చెప్తారు కదా, ఏ రెడ్లందరూ ఓట్లు వేపిస్తాను నేను చెప్తే రెడ్లందరూ ఓట్లు వేస్తారు అని ఐదో పదో తీసుకుంటారు కదా, అట్లా ఏమైనా వేసిండా? అట్లా తప్పు చేసినప్పుడు ఎవరి దగ్గర ఐదో పదో తీసుకున్నప్పుడు రెడ్ హ్యాండెడ్ గా దొరకబట్టి మక్కలు కదా అనండి. మంచి పని చేసినప్పుడు అడ్డుకుంటేంది నాకు అర్థం కాదు. అయినా మీరు ఎవరు అడ్డుకోవడానికి? పేదరెడ్లు చూసుకుంటారు కదా, ఎవరి బాగు కోసం చేసిండు? నిజంగానే నిజంగానే ఈ నోట్లో పోస్తా అన్నది, చెప్పుతో కొడతా అన్నది రెడ్డి నాయకులను కాదు, రెడ్డి సంఘాల నాయకులను తంతే వీపులు సాఫ్ చేస్తే రెడ్డి జాతి మొత్తం బాగుపడుతుంది. నేను మాట్లాడుతుంటే చాలా మంది కోపం వస్తుంది, కానీ వాస్తవం ఇది, నా మాట కాదు, పేదరెడ్ల మాట. మీకు ఎలాగో చేత కాదు, ఒక్కడు ముందుకొచ్చి ప్రాణాలకు తెగించి తీసుకుపోయే పిటిషన్ వేస్తే ఎంత పెద్ద యుద్ధం అది. మీరు అడ్డుకోవాలని ప్రయత్నిస్తారా? ఆయన ఎవరినో చైర్మన్ చేయడానికి అని చెప్పి అందరూ వెళ్ళి అక్కడ జానారెడ్డి అన్న దగ్గర కూర్చున్నారు కదా, అంతకంటే తీసిపోయిందా మాధవ్ చేసిన పని? ఆయనకి ఎవరికో సపోర్ట్ చేసినట్టు ఇప్పుడు మాధవ్కి ఎందుకు సపోర్ట్ చేయట్లేదు మీరు అందరూ? అంటే వాడు మనవడు కాదా, మన తమ్ముడు కాదా? ఆయన చేసింది మంచి పని కాదా? రెడ్లకి ఏమన్నా అన్యాయం జరుగుతుందా? ఊర్లలో రెడ్లకి ఇబ్బంది అవుతుందట. ఊర్లలో రెడ్లకి ఇబ్బంది అవుతుందని మీకు చెప్పినోడు ఎవడు? నేను ఊర్లోనే ఉన్నా కదా, ఊర్లలో రెడ్లు మంచి హ్యాపీగా ఉన్నారు. లేదంటే వాళ్ళని మడిచి అక్కడ కూర్చోబెట్టే వాళ్ళు మొన్న రిజర్వేషన్ వస్తాయి. ఊర్లలో ఏం జరుగుతుందో మీరు ఒక్కడికన్నా తెలుసా? రండి నా దగ్గరికి, నేను చూపిస్తా ఊర్లలో జనాలు ఎట్లున్నారు. పేదరెడ్లు అంటే తెల్ల బట్టలు వేసుకొని ఏసీ కార్లలో తిరుగుతూ పెద్ద పెద్ద హాళ్ళల్లో మీటింగులు పెట్టుకుంటూ ఊకదంచుడు ఉపన్యాసాలు ఇచ్చే మనుషులు అనుకుంటున్నారా? రెక్కాడితే గానీ డొక్కాడని బతుకులు, అయ్యో సర్పంచ్ ఎలక్షన్స్ వస్తున్నాయి, ఎంపీటీసీలు వస్తున్నాయి, జెడ్పీటీసీలు వస్తున్నాయి, ఏదో కొంత మాకు అవకాశం దొరుకుద్ది, మా గ్రామాలను మేమే బాగు చేసుకుంటాము, పెద్ద నాయకులు ఎవరు మాకు సపోర్ట్ చేయట్లేదు అయ్యో అని హోప్స్ తో వెయిట్ చేస్తూ ఉంటే ఈ టైంలో ఈ 42% రిజర్వేషన్ అని చెప్పి వచ్చి వాళ్ళ నోటికాడి ముద్ద పోతూ ఉంటే అయ్యో ఎట్లా అని చెప్పి బాధపడుతున్న టైంలో తమ్ముడు మంచి పని చేసిండు, దీన్ని మీరు అడ్డుకుంటారా?
మీరు సపోర్ట్ చేస్తేనే ఆయన గెలిచిండా? మీరు సపోర్ట్ చేయకపోతే గెలవలేడా? రెడ్డి సోదరులారా, రెడ్డి ఆడబిడ్డలాగా, ఓ రెడ్డి బిడ్డలాగా, ఓ రెడ్డి కోడల్లాగా, ఓ రెడ్డి వైఫ్ లాగా నేను చెప్తున్నాను, పేద రెడ్డి బిడ్డలాగా, అసలు ఈ సంఘాల నాయకుల వల్ల జాతికి ఎలాంటి ఉపయోగం లేదు. నీకెట్లా తెలుసు అంటారా? 8 ఏళ్ళు నేను కూడా రెడ్డి జాగృతిలోనే పనిచేసిన, Reddyjagruthi తెలంగాణ స్టేట్ ప్రెసిడెంట్ లాగా ఉన్నాను 8 years. వీళ్ళ అరాచకాలు, వీళ్ళ లాలూచి వేషాలు, వీళ్ళు జాతి పేరు చెప్పుకొని చేస్తున్న వసూళ్లు అవన్నీ నా కళ్ళతో నేను చూసి వశపడక రెడ్డి జాగృతికి నాకు ఏ సంబంధం లేదు, నేనే సంఘానికి నాయకురాలిని కాదు అని చెప్పి తప్పుకున్నాను. దగ్గరగా చూసిన సంఘాల నాయకులుగా వీళ్ళు చేసే పనులను దగ్గరగా చూసిన అసలు ఈ రెడ్డి సంఘాల నాయకుల వల్ల జాతికి ఎలాంటి ఉపయోగం లేదు. అన్ని రాష్ట్రాలకి ఇచ్చినట్టుగానే గౌరవ నరేంద్ర మోదీ గారు తెలంగాణకి కూడా EWS ఇచ్చినారు. ఏదో రెడ్డి సంఘాల నాయకులు పోయి ఫైట్ చేస్తేనో ఓ వీళ్ళు చేసే యుద్ధాన్ని చూసో ఇవ్వలేదు. కాకపోతే అది రెడ్డి సంఘాల ఖాతాలో పడింది, అది కూడా మా జాగృతి ఖాతాలోనే పడింది ఆ రోజు. ఇప్పటి వరకు నాకు తెలిసినటువంటి ఈ 8-9 ఇయర్స్లో, జాగృతి స్టార్ట్ అయిన ఈ 8-9 ఇయర్స్లో ఇప్పటి వరకు సంఘం వల్ల ఒకవేళ ఇంత ఇంత ఉపయోగం ఏమైనా జరిగింది అంటే మొన్న తమ్ముడు మాధవ్ చేసింది. అది మర్చిపోయి ఆయన టైం పాస్ చేసిన రోజులు, బుట్టెంగారి మాధవరెడ్డి టైం పాస్ చేసిన రోజులు ఆయన వెంటే ఉన్నారు ఈ రెడ్డి సంఘాల నాయకులందరూ. ఎప్పుడైతే ఆయన ఒక అడుగు ముందుకేసి జాతికి ఉపయోగపడే పని చేసిండో, ఆయన మంచి పని చేసిండు కదా, కథం వెలేసిండ్రు వాళ్ళందరూ ఒకటట, ఈయన ఒకటట. దేనికి? బుట్టెంగారి మాధవరెడ్డికి మంచి పేరు వస్తుంది, ఆ పేరు రాకుండా అడ్డుకోవాలా. అది జాతికి మంచా చెడా అన్నది మాకనవసరం. మేమే నాయకులము, మేమే డెవలప్ అవ్వాలా, మేము మాత్రమే సంఘంలో చెలామణి అవ్వాలా, మాకంటే ఇంకెవరు డెవలప్ అవ్వదు. జాతి డెవలప్మెంట్తో మాకేం పని లేదు, పేదరెడ్ల కష్టాలతో మాకేం పని లేదు. ఇదే కదా మీరు చేస్తుంది. మీరు నిజంగా ఇట్లనే ఉంటే ఇంకో సంవత్సరం 2 ఏళ్లలో వాడు పోస్తా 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 అంటున్నాడు కదా, నిజంగానే దొరకబట్టి ఒక్కొక్క నోర్లలో పోస్తాడు. సిగ్గు అనిపిస్తలేదా? వాడెవడో వచ్చి రెడ్ల నోర్లలో పోస్తా అంటే మీరు ఎట్లా నాయకులు అవుతారు? తాగండి, పోస్తాడు దొరకబట్టి వరుస పెట్టి ఒక్కొక్కటి నోట్లలో పోస్తాడు, పోయించుకోండి తాగండి. నోట్లో పోసి మీ జేబులో కట్ట పెడితే సరిపోతుంది కదా, తుడుచుకొని పోతారు కదా. అగో నిన్నటి స్టేట్మెంట్ చెప్పుతో కొడతా అని. రెడ్డి నాయకులను కాదు మల్లన్న కొట్టు, నిజంగానే రెడ్డి సంఘాల నాయకులను కొట్టు, ఆ చెప్పులు తెగేదాకా కొట్టు, కావాలంటే చెప్పులు నేను పంపిస్తా. సిగ్గొస్తుంది, జాతికి పట్టిన పీడ పోతుంది. అరే మన తమ్ముడు మన రక్తము, వాడు ఫైట్ చేస్తున్నాడు, వాడికి సపోర్ట్ చేద్దాము. మినిమం కామన్ సెన్స్ లేదా మీకు? మినిస్టర్ క్వార్టర్స్ లో మీకు ఏం పని అయ్యా? దేనికోసం మినిస్టర్ క్వార్టర్కి వెళ్ళిండ్రు? పేదరెడ్లు ఎందుకు వెళ్తలేరు? పేదరెడ్లకి ఎందుకు ఇన్ఫర్మేషన్ లేదు? మీరేమైనా రెడ్డి సంఘాలని కొనుక్కున్నారా? ఒక పని చేసి తమ్ముడు నేను రెడ్ల కోసం చేసినా నిరూపించండి, మీరు నిరూపించుకోండి, అప్పుడు మిమ్మల్ని నాయకులు అంటారు. గల్లలు ఎగరేసుకొని తిరిగిన ప్రతోడు నాయకుడు అయిపోతాడా?
ఇది కాదు కదా మనకు కావాల్సింది. అరే ఒకడు ఫైట్ చేస్తున్నాడు, వానికి మనం సపోర్ట్ చేద్దాము, వాడు ఎవడో వచ్చి కొడతా అంటున్నాడు, ఆహా వాడి కిందికి పోయి కూర్చుంటారట వీళ్ళు, కొంచెం కూడా బుద్ధి లేకుండా. మారండి, ఇప్పటికైనా మారండి. మన తమ్ముడు మన కోసం మన జాతి కోసం చేసిండు, వీలైతే ఆయనకు సపోర్ట్ చేయండి, లేదంటే ఎలక్షన్స్ దాకా ఇళ్లల్లో కూర్చోండి. ఎలక్షన్ టైంలో మీరు మినిస్టర్ క్వార్టర్కి పోండి, ఎమ్మెల్యేలు ఇళ్లకి పోండి, సీఎం పక్కన పోయి కూర్చోండి, ఇంకేమన్నా చెయ్యండి. మీరు ఏం చేసినా మాకు అనవసరం. తెలంగాణలో ఉన్నటువంటి మిగతా వాళ్ళకి, పేద రెడ్లకి జరుగుతున్న యుద్ధం ఇది. మీరు బానే ఉన్నారు, రెడ్డి సంఘాల నాయకులు బానే ఉన్నారు, రెడ్డి నాయకులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు, సీఎం అందరూ బానే ఉన్నారు, బలిసిన రెడ్లు బిజినెస్లు చేసుకుంటే వాళ్ళు బానే ఉన్నారు. ఇక్కడ కష్టం ఎవరికి వచ్చింది? పేద రెడ్డి కష్టం వచ్చింది. మీకు అసలు ఎవరికి ఎలాంటి సంబంధం లేదు. మీరు చేసే అరాచకాల వల్ల పేదోడు బలైతున్నాడు. మీకు ఎందుకు థాట్ రావట్లేదు? మీ వరకు ఎందుకు రావట్లేదు ఇది? మారండి, ఇప్పటికైనా మారి తమ్ముడు మాధవ్కి సపోర్ట్ చేయండి. తల ఒక చెయ్యి వేస్తూ మన జాతిని మనం కాపాడుకుందాం. లేదంటే రాను రాను మన ఇళ్లలోంచి మనల్ని బయటకి తరిమి తరిమి కొట్టేలాగున్నారు. ఇంకా కూడా మేము ఇట్లనే ఉంటాము అంటే వదిలేయండి మా జాతికి పట్టిన పీడలాగా. దయచేసి మా రెడ్డి జాతిని వదిలేసి, రెడ్డి సంఘాల నాయకులు అని చెప్పుకున్నాడు మానేసి మీ బిజినెస్లు మీరు చేసుకొని బతకండి. మీ అవసరం మాకు లేదు. పేద రెడ్లు ఎవరికి రెడ్డి సంఘాల నాయకులతోటి అవసరం లేదు. దయచేసి రెడ్డి జాతి పేరు చెప్పుకోవడం మానేసి మీ బతుకులు మీరు బతకండి. మమ్మల్ని ఇబ్బంది పెట్టొద్దు, మా జాతి పరువు తీయొద్దు. మా నోటికాడి బుక్కని ఎవడో లాక్కుపోతూ ఉంటే మీరు కుక్కల్లాగా వాడి వెంట తిరుగుకుంటూ మా ఇజ్జత్ తీయొద్దు. ఇది నా మాట కాదు, ఊర్లలో ఉన్నటువంటి పేద రెడ్ల మాట, పల్లెటూరులో రెడ్ల నోటి మాట ఇది. రెడ్ల కోసం, పేద రెడ్ల కోసం ఉన్నది ఒకే ఒక వ్యవస్థ, Reddyjagruthi. అధ్యక్షుడు వ్యవస్థాపకుడు బుట్టెంగారి మాధవరెడ్డి. రేపు ఆయన ఏమన్నా తేడా చేస్తే వీపు చింతపండు వేసి వాని వీపు కూడా పగలగొట్టి ఆయన్ని కూడా ఇంట్లో కూర్చోబెడతారు పేదరెడ్లు. ఒకే సంఘం, ఒకే నాయకుడు, అది Reddyjagruthi, అది మాధవరెడ్డి. ఇన్ని రోజులు నేనే అడిగినా కదా, సంఘాల వల్ల ఉపయోగం ఏంది, మీకు ఎవడు ఓట్లు వేసిండని. ఎవరు ఓట్లు వేయకపోయినప్పటికీ మీకు మీరుగా సంఘాల నాయకుల్లాగా పూటకో సంఘం పుట్టుకొచ్చి అదేదో బిజినెస్ లాగా పూటకొకడు 4000 పెడతాడు, రిజిస్ట్రేషన్ చేసుకుంటాడు, కథం గల్ల ఎగరేసుకుని నేను రెడ్డి సంఘం నాయకుడిని, నేను రెడ్డి సంఘం నాయకుడిని, రెడ్లకి పనికొచ్చే పని చేసి నేను నాయకుడిని అంటే హర్షిస్తారు జనాలు అని పనికి మాలిన పనులు చేసుకుంటూ మీరు మీటింగులు పెట్టుకుంటే రెడ్లకి ఏమొస్తుంది అయ్యా? మీరు వెళ్ళి మినిస్టర్ క్వార్టర్లో మీటింగ్ పెట్టుకుంటే వీళ్ళకేమొస్తుంది? మీరు వెళ్ళి జూబ్లీ హిల్స్లో మీటింగ్ పెట్టుకుంటే మాకేమొస్తుంది? మీరు ఇంకెక్కడో మీటింగులు పెట్టుకుంటే రెడ్లకేమొస్తుంది? ఇక్కడ రెడ్ల సమస్యలు ఏందో అర్థం చేసుకోవాలి కదా, వీళ్ళకి ఏం కావాలో మీరు తెలుసుకోవాలి కదా. మేము ఫైట్ చేసినాము అంటే ఓ 1000 మందిని 2000 మందిని తీసుకొచ్చి స్టేజ్ మీద కూర్చొని తెల్ల బట్టలు వేసుకొని మైకులు వాళ్ళు కొట్టుకున్నాడా ఫైట్ అంటే?
నిజంగా ఈ విషయంలో తీన్మార్ మల్లి గారిని మెచ్చుకోవచ్చు. వాడు గజ్జి కుక్కలాగా పట్టుకున్నాడు. సరే, వాడు జాతి కోసం పడుతున్నా, వాడి సొంత గుర్తింపు కోసం పడుతున్నా తెలియదు, కానీ వాళ్ళ జోలికి ఎవరు రాకుండా చూసుకుంటున్నాడు. మీకు సిగ్గుశరం లేదు కొంచెమన్నా? ఆలోచించాలి కదా, మా తమ్ముడు మా కోసమే చేసిండని. రెడ్ల నోర్లలో పోస్తా అన్నప్పుడు ఎందుకు మీ నోర్లు మెదపలేదు? ఎందుకు మినిస్టర్ క్వార్టర్కి వెళ్ళి, ఎమ్మెల్యే గారిని వెళ్ళి, ఎంపీలను వెళ్ళి, సీఎంని వెళ్ళి కలవలేదు? అంటే పోస్తే తాగుతారా? వాడు చెప్పుతో కొడతా అంటున్నాడు, కొట్టించుకుంటారా? వాడు వచ్చి చెప్పుతో కొట్టినా పర్లేదు, వాడు వచ్చి నోర్లలో పోసినా పర్వాలేదు, పోయించుకోండి, మింగండి. కానీ మనోడు ఎవడన్నా పేద రెడ్ల కోసం పనిచేస్తే మాత్రం అడ్డుకోవాలి, పెద్ద అడ్డ కట్టేసి అడ కూర్చోవాలి అడ్డంగా. మారారాయిగా మీరు? ఒకసారి ఆలోచించండి, మీ గుండెల మీద చేసుకుని ఆలోచించండి. మీరు చెప్పుకొని బతుకుతుంది ఏంది? మీరు ఎవరి పేరు చెప్పుకొని బతుకుతున్నారు? మీరు చేస్తున్న పనులేంది? నిజంగా పేద రెడ్లకు మీరు ఇంతవరకు చేసింది ఏంది? ఇక మీదట చేయాలనుకున్నా సరే మీ కార్యాచరణ ఏంది? ఓన్లీ ఎలక్షన్స్ టైంలో ఆ ఎమ్మెల్యే దగ్గర, ఈ ఎమ్మెల్యే దగ్గర అంతో ఇంతో తీసుకొని వాళ్ళు వేసిన ఎంగిలి మెతుకులు ఏరుకుంటూ మీటింగులు పెట్టి రెడ్లందరితో ఓట్లు వేయిస్తామంటే రెడ్లందరూ ఏమైనా మీ బానిసలు అనుకుంటారా? మీ దొడ్లో కట్టేసిన గొడ్లు అనుకుంటున్నారా మీరు చెప్పంగానే ఓట్లు వేయడానికి? ఊర్లలో నుండి రెడ్లను తరుముతాం, ఊర్లలో నుండి రెడ్లను తరుముతామని వాళ్ళందరూ చూస్తున్నారు. నిజంగా పేద రెడ్లు ఏమనుకుంటున్నారు తెలుసా? ఫస్ట్ రెడ్డి కులంలోంచి రెడ్డి సంఘం నాయకులను తరుముదామని. ఆ రోజు రాకుండా చూసుకోండి. మీకేమైనా సిగ్గు, శరం, మానం, మర్యాద లాంటివి ఏమన్నా ఉంటే ఎలాగో వాడి నోర్లలో పోస్తా అన్నాడు, రెడ్ల నోర్లలో పోస్తా అన్నాడు. మీరు రెడ్డి సంఘాల నాయకులు కదా, వెళ్ళి వాడిని మక్కలేరు కదండి, అప్పుడు వచ్చి మేము నాయకులం అని గొప్పలు చెప్పుకోండి, గఫాలు కొట్టుర్రి, అందరూ నమ్ముతారు. అంతేగాని కులం కోసం పనిచేసిన పట్టుకొని మేమేం ఇది చేస్తాం, మేము అది చేస్తాం, అసలు మాకు సంబంధమే లేదు, జాతితో సంబంధం లేదు. అరే ఆయనకి జాతితో సంబంధం లేని చెప్పడానికి మీకేం అవసరం అయ్యా? నాకు అర్థం కాదు. చెప్తే పేదరెడ్లు చెప్తారు కదా. బుద్ధి తెచ్చుకోండి ఇప్పటికైనా. రెడ్డి జాతిని పట్టుకొని పాకులు ఆడకుండా మీ సావులు మీరు సావుని, మా సావులు మమ్మల్ని సావనీయండి. ఉంటే తింటాం, లేకపోతే వంటాం. మాకే రెడ్డి సంఘాల నాయకులు వద్దు, దయచేసి మమ్మల్ని వదిలేసి పొండి, మా పేరు వాడుకొని మీరు బాగుపడకండి. మాకే రెడ్డి సంఘం నాయకుడు వద్దు, మాకే సంఘాలు వద్దు, మాకున్న దానిలో మేము బతుకుతాం. మీరు మమ్మల్ని ఉద్ధరించింది ఏం లేదు, ఇక మీదట ఉద్ధరించేది కూడా ఏం లేదు. ఇప్పటికైనా మారండి. Thank you.